తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారి పాలకులు మారడంతో సినీ ఇండస్ట్రీ ఆశలు పెంచుకుంది. ఇరు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు తమ గోడు పట్టించుకొని కొన్నేళ్లుగా ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతోంది. రెండు రాష్ట్రాల సీఎంల భేటీ నేపథ్యంలో నంది అవార్డులు, టికెట్ ధరలు, విద్యుత్ బిల్లులు, చిన్న సినిమాలకు సపోర్టు, రాయితీలు వంటి వాటిపై దృష్టి సారించాలని కోరుకుంటోంది. ఒకప్పుడు ఇచ్చే నంది అవార్డులు కొన్నేళ్లుగా కనుమరుగయ్యాయని, వాటి ఊసే లేదంటూ సినీ పరిశ్రమ. ఒకప్పుడు నంది అవార్డుల ఉత్సవం పండుగలాను జరిగేదని గుర్తు చేస్తున్నారు. నటులకు ప్రోత్సాహకరంగా ఉండేదని, రెండు రాష్ట్రాలు విడిపడిన తర్వాత నంది అవార్డుల ప్రస్తావనే లేదని ఆరోపిస్తున్నారు. అయితే గత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో సింహ పేరుతో చిత్ర పరిశ్రమకు అవార్డులు ఇస్తామని ప్రకటించింది. అవార్డుల కోసం ఎంట్రీలు కూడా స్వీకరించింది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. కానీ 10 ఏళ్ల నుంచి తెలంగాణలో అవార్డుల ఊసే లేదని విమర్శిస్తున్నారు. ఏపీలోనూ ఇదే పరిస్థితి ఉందని, గత టీడీపీ హయాంలో 3 ఏళ్ల కాలానికి సంబంధించి ఒకేసారి కమిటీలు వేసి నంది అవార్డులు ప్రకటించింది. అంతకుముందు 2 ఏళ్లుగా కూడా నంది అవార్డులు ఇవ్వకపోవడంతో ఒకేసారి వేడుక నిర్వహించి మొత్తం 5 ఏళ్ల కాలానికి ఒకేసారి నంది అవార్డులు ఇవ్వాలని ప్లాన్ చేసింది. ఇంతలో ఎన్నికలు జరిగి చంద్రబాబు ప్రభుత్వం అధికారం కోల్పోయి జగన్ ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించింది. ఆయన నంది అవార్డుల గురించి పట్టించుకోలేదని విమర్శిస్తున్నారు. ఇటీవల తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నంది అవార్డుల పేరు మార్చి గద్దర్ పేరిట సినిమాలకు అవార్డులు ఇస్తామని ప్రకటించింది. అయితే ఆ తర్వాత దీని గురించి ప్రాథమికంగా కూడా చర్చ జరిగిన దాఖలు లేవని, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కానీ విడివిడిగా కానీ చిత్ర పరిశ్రమకు అవార్డులు ఇచ్చే దిశగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చిత్ర పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. తెలుగు సినీ రంగానికి తోడ్పడేలా ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిపి జాయింట్ నంది అవార్డ్స్ ప్రకటిస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. ఒక సంవత్సరం హైదరాబాదులో, ఇంకో సంవత్సరం అమరావతిలో ఆ వేడుకలను జరపాలని సూచిస్తున్నారు.
సినిమాను పరిశ్రమగా గుర్తించాలన్న చిరకాల కోరికను నిజం చేయాలని కోరుతున్నారు. అలా జరిగితే అనేక రాయితీలు లభిస్తాయని, ఫలితంగా చిత్ర నిర్మాణ వ్యయం తగ్గుతుందని భావిస్తోంది. థియేటర్లు నిర్వహించే వారికి వెసులుబాటు కలుగుతుందని, ఖర్చులు కలిసి వస్తాయంటున్నారు సినీ ప్రముఖులు. రాయితీల కారణంగా చిత్ర నిర్మాణాల సంస్థ పెరిగి ప్రభుత్వానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆదాయం పెరుగుతుందని సూచిస్తున్నారు. అలాగే టికెట్ ధరలపై కూడా ఓ నిర్ణయానికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సినిమా టికెట్ ధరలు పెంచే అధికారం ప్రభుత్వాలకి ఉంది. అయితే చిత్ర నిర్మాణ వ్యయం అంచనాలకు మించి పెరిగిన నేపథ్యంలో పెట్టిన ఖర్చు తిరిగి రాబట్టుకోవడానికి టికెట్ ధరలు పెంచుకోవడానికి భారీ చిత్ర నిర్మాతలు విడుదలకు ముందు ప్రభుత్వాలను అభ్యర్థించడం ఇటీవలి కాలంలో ఓ అలవాటుగా మారింది. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 100 కోట్ల బడ్జెట్ దాటిన సినిమాలకు ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇస్తామని ప్రకటించింది. అయితే కొన్నిసార్లు బడ్జెట్ ఎక్కువైనా నిర్మాతలు ఖర్చును తక్కువగా చూపించడంతో పెద్ద సినిమాలు తీవ్రంగా నష్టపోతాయని చెప్తున్నారు. అంతేకాకుండా ఎంతకాలం సినిమా టికెట్ ధరలు పెంచుకోవచ్చనే విషయంపై కూడా అస్పష్టత ఉంది. అందువల్ల రెండు రాష్ట్రాలు కలిపి టికెట్ ధర విషయంలో ఒక స్పష్టమైన విధానాన్ని ప్రకటిస్తే బాగుంటుందని సినీ వర్గాలు కోరుకుంటున్నాయి. ఇదే విధంగా బుక్ my show వంటి యాప్లను ప్రేక్షకులు అదనంగా సర్వీస్ ట్యాక్స్ చెల్లించాల్సి వస్తుంది. ఇలా కాకుండా ప్రభుత్వమే టికెట్లు విక్రయించే విధంగా యాప్లను అభివృద్ధి చేస్తే బాగుంటుందంటున్నారు. చిన్న సినిమాలు బతకాలంటే ప్రభుత్వ సహకారం అవసరమంటున్నాయి చిత్రవర్గాలు. ప్రత్యేకంగా రాయితీలు ప్రకటించాలనే డిమాండ్ చిరకాలంగా ఉంది. ఈ విషయంపై తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని పరిశ్రమ వర్గాలు కోరుతున్నాయి. అలాగే రాష్ట్రం విడిపోకముందు సందేశాత్మక ప్రయోగాత్మక చిత్రాలకు 10 లక్షల రూపాయలు సబ్సిడీ రూపంలో ప్రభుత్వం అందించేది. ఆ తరహా చిత్రాలు నిర్మించే నిర్మాతలకు ఇది ఉపయుక్తంగా ఉండేది. అటువంటి విధానాన్ని మళ్లీ చేపట్టాలని కోరుతున్నారు. ఇక ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలుగు రాష్ట్రాల్లోనే క్యూబ్ ఛార్జీలు ఎక్కువ. గతంలో ప్రింట్ల విధానం ఉండేది.
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని థియేటర్లు డిజిటలైజ్ అయ్యాయి. దీనివల్ల ప్రేక్షకుల సంఖ్యతో నిమిత్తం లేకుండా ఒక షో వేస్తే క్యూబ్కి 6,500 చెల్లించాలి. ముఖ్యంగా సింగిల్ థియేటర్ యాజమానులు ఈ పద్ధతి వల్ల చాలా నష్టపోతున్నామని, డిజిటల్ ఛార్జీల విషయంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే సింగిల్ థియేటర్లకు మేలు జరుగుతుందని భావిస్తున్నారు. లేకపోతే నష్టాలు భరించలేక ఎక్కువ థియేటర్స్ కళ్యాణ మండపంలో గాను షాపింగ్ మాల్స్లో గాను మారిపోయే అవకాశం ఉంటుందంటున్నారు. ఇక ప్రధానమైన పైరసీ సమస్య విద్యుత్ ఛార్జీలపై దృష్టి సారిస్తే తమకు మేలు జరుగుతుందని భావిస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో పెరిగిపోతున్న డ్రగ్స్, సైబర్ నేరాల నియంత్రణలో ఇరు ప్రభుత్వాలకు అండగా ఉంటామంటున్నారు చిత్ర పరిశ్రమ ప్రముఖులు. డ్రగ్స్, సైబర్ నేరాల కట్టడిలో నటీనటులు, దర్శక నిర్మాతలు, పంపిణీదారులు, థియేటర్స్ యాజమాన్యాలు తమ వంతు సహకారాన్ని అందిస్తామంటున్నారు. ఈ మేరకు త్వరలో ముఖ్యమంత్రిని కలిసి చర్చిస్తామని తెలిపారు.